విజయనగరం పేలుళ్ల కుట్ర కేసు నాలుగో రోజు విచారణలో పలు కీలక అంశాలు వెలుగులోకి వచ్చాయి. నాలుగో రోజు సిరాజ్, సమీర్ను విజయనగరం పోలీసు ట్రైనింగ్ సెంటర్లో విచారణ చేస్తున్నారు. వీరిద్దరినీ ఎన్ఐఏ అధికారులు, కౌంటర్ ఇంటెలిజెన్స్ అధికారులు ప్రశ్నిస్తున్నారు. పేలుళ్లకు విజయనగరం తన మొదటి టార్గెట్ అని సిరాజ్ వెల్లడించినట్లు సమాచారం. హైదరాబాద్లో పేలుళ్లు జరపాలని సౌదీ హ్యాండ్లర్లు సూచించినట్లు విచారణలో తెలిసింది. ప్రశాంతమైన విజయనగరమే తన లక్ష్యమన్న సిరాజ్ పేలుళ్ల కోసం సౌదీలో శిక్షణ తీసుకున్నట్లు విచారణలో చెప్పినట్లు సమాచారం. పేలుళ్ల కోసం విజయనగరంలో 4 ప్రాంతాలు ఎంపిక చేసినట్లు సిరాజ్ విచారణలో తెలిపినట్లు సమాచారం. అంతేకాకుండా పేలుళ్లపై పాక్లో శిక్షణ పొందినట్లు ఎన్ఐఏ విచారణలో సమీర్ అంగీకరించినట్లు తెలిసింది. హైదరాబాద్, AP, కర్ణాటక, మహారాష్ట్రకు చెందిన 12 మందితో గ్రూప్ ఉన్నట్లు గుర్తించిన దర్యాప్తు అధికారులు వాటి వివరాలపై ప్రశ్నిస్తున్నారు. సౌదీ, ఒమన్ దేశాల హ్యాండ్లర్ల నుంచి అందిన నిధులు, ఉగ్రవాద విదేశీ లింకులు, ఆర్థిక వ్యవహారాలపై దర్యాప్తు అధికారుల ప్రత్యేక దృష్టి చిప్పెట్టారు. వీరిద్దరి కస్టడీ మరో 3 రోజుల్లో ముగియనున్న దృష్ట్యా ఇవాల్టి నుంచి విచారణలో దూకుడు పెంచాలని అధికారులు భావిస్తున్నట్లు తెలుస్తోంది.